కాదు.
అన్న, ఇప్పుడు నీకు నీకు కరెంట్ ఇవ్వండి ఇప్పుడే.
ఏ నేను చూపిస్తా ఇప్పుడు సార్, నేను చెప్తానా, ప్రతి చూపిస్తా నేను. ఇప్పుడు కోళ్ళ ఫారం కట్టుకొని సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఈ వచ్చే జూన్ నెల నుండి జూలై నెలలా, జూన్ మే నెలలా ప్రతిసారి వర్షం పడ్డప్పుడు కరెంట్ పోతుంది. వర్షం పోదాళ్ళ మంగళ బండ కాడ డీబీ బంద్ చేస్తాను, ఇక కదా ఊళ్ళకి ఇత్తాలు, ఈ లైన్ బంద్ చేస్తాను, ఊళ్ళకి ఇత్తాలు, ఈ లైన్ బంద్ చేస్తాను. ఇక్కడనే ఉన్నా నేను, వీడియో తీస్తాను అది మొత్తం కూడా. నేను ఇప్పుడు ఇలా రచ్చరచ్చ కాకపోతే ఏమన్నావు చూడు, నువ్వు ఆ లైన్ ఎందుకు ఊకే బంద్ అవుతుంది? ఆ లైన్ దేని కొరకు బంద్ అవుతుంది? ఆ లైన్ ఎక్కడ డిఫాల్ట్ ఉన్నది, ఎక్కడ డిఫాల్ట్ ఉన్నది నాకు చెప్పాలి. అది నువ్వు ఎన్ని రోజులు అవుతుంది ఆ డిఫాల్ట్? ఒక నెల చూస్తావు, పది రోజులు చూస్తావు, ఇరవై రోజులు చూస్తావు, నెల నెలకు ప్రతిసారి వాన వచ్చినప్పుడు ఇదే కదా, వాన వచ్చినప్పుడు ఇదే కదా. నిన్న కట్టా సార్, నిన్న నిన్న కట్టిన ఫోన్ పే తోటి కట్టాలంటే ఐదు వేల ఒక్క వంద ఎనభై ఒక్క రూపాయి కట్టి నిన్న నిన్న జూన్ నెల మీ బిల్ అంతా. ఫ్యాన్ తిరుగుతాను, అవి తిరుగుతాను, ఇవి తిరుగుతాను నేను. ఏమైనా డ్యూ ఉన్నానా, ఏమైనా కడతలేనా? వచ్చినప్పుడు అలా కోడి పిల్లలు ఇస్తలేవా వాళ్ళకు? సార్ మాకు మాకు మా మా ఫార్మాలిటీ ప్రకారం మా కోడి వస్తా అంటే ఇస్తలేవా? ఎందుకు సార్ ఇట్లా చేస్తారు రాసావులను? దేని గురించి మీరు పెట్టుకోగల పంట మేము పెట్టుకో, సోలార్ పోతాం కదా. ఈ ఈ మూడు లక్షల డెబ్బై వేలు కట్టే ఇంకో లక్షన్నర కడితే నరేంద్ర మోడీ ఇచ్చే దానికి పోతాం కదా. ఇంకా నువ్వేనా పడితే బెదిరిస్తానా బెదిరిస్తానా అంటే నైట్ నైట్ సిక్స్ దిగినప్పుడు మేము ఎంత ఆగమవుతాను, వంద సిక్స్ చచ్చిపోయినా
అన్న, నీ పేరేం పేరు అన్నా? నీకు ఓకే అన్న, ఓకే.
నీకు లైవ్ లో చూపి అంటే కూడా చూపిస్తా. నేను డి గారికి వీడియో పెట్టకపోతే నువ్వు చెప్పులు మెడకాయ నాకు. అరే నీ అవ్వ ప్రతిసారి ఎర్రబల్లి ఫామ్ కుమార్ అన్న ఉన్నాడు, కుమార్ అన్న ప్రాబ్లమే, ఈ లక్ష్మణ్ ఫారం ప్రాబ్లమే. ఇక్కడ మండి రావన్నా, లేచి రావన్నా, ఇది చేయన్నా, అది చేయన్నా, గివా మీరు మాట్లాడే మాట ప్రతిసారి ఇదే కదా, ప్రతిసారి ఇదే కదా.